జగన్ గారు అన్నీ ఇచ్చారు కదా, ఆయన కాదని ఈయనకెందుకు?
అవును. ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆ, మీరు ఎవరు కోటేయాలి ఇట్లా అని చెప్పి అనుకుంటున్నారు?
అయ్యా పవన్ కళ్యాణ్కి అండి.
ఇక్కడ వంగ గీత గారు కూడా నిలబడ్డారు కదా, మరి వంగ గీత గారు కోటేరా?
వంగ గీత గారు కాపే, పవన్ కళ్యాణ్ కాపే, నేను కాపే.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు సార్లు చేసామండి ఆవిడకి, వంగ గీత గారికి.
ఎవరికి? ఆ, మరి ఏమైనా అభివృద్ధి చేసిందా?
ఎంపీ ఎంపీగా చేసాం, చిరంజీవి గారు అప్పుడు చేసాం.
ఉమ్.
అభివృద్ధి చేశారు, బాగా చేశారు.
ఉమ్.
అయితే ఇప్పుడు మార్పు కోరుకోవాలనుకుంటున్నాం.
ఉమ్.
ఎందుకు మార్పు కోరుకోవాలనుకుంటున్నారా అంటారు మీరు.
ఆ.
జగన్ గారు అన్నీ ఇచ్చారు కదా, ఆయన కాదని ఈయనకెందుకు వేయాలనుకుంటున్నారు?
అవును. ఉమ్.
ఇంకొత్త వాళ్ళు వస్తే ఇప్పుడు పాత వాళ్ళేనా, సరిగా సాటి కాపోడు ఆయనేమో ఏమంటారు ఆయన జగన్ గారిని రెడ్డి, మీరెవరు?
ఆ. ఉమ్. ఎవరు? రెడ్డి. ఉమ్. కాపులు.
కాపులు.
ఉమ్.
మేము కూడా ఒకసారి అందులో అడుగు పెడితే బాగుంటుందని.
కాదు, మరి మీ జగన్మోహన్ రెడ్డి కూడా మంచి పథకాలు ఇస్తున్నాడు కదా మీకు, మంచి మంచి పథకాలు ఇస్తున్నాడు కదా, మరి ఆయన ఆ.
అవునండి, చెప్పండి. ఆయనకి ఎందుకు వేయకూడదు అంటారు. ఇప్పుడు దాకా కా నీరు తాగాం, ఇప్పుడు కొత్త నీరు మళ్ళీ తాగుదామని.
అంటే ఈసారి ఇప్పుడు సరే ఎమ్మెల్యేకి పవన్ కళ్యాణ్ గారు కోటేస్తారు, మరి ఎంపీకి
అవునండి, ఎంపీకి ఆయన ఏ గుర్తుంటే ఆ గుర్తుకే వేస్తాం.
ఉదయ్ గారికి వేస్తారా?
ఉదయ్ గారు.
Okay, thank you.